Hi friends, ప్రపంచంలో ఒకటి ఎప్పటికీ చర్చకు గురవుతూ వస్తుంది. దేవుడు ఉన్నాడా లేక శాస్త్రం చెప్పేది మాత్రమే నిజమా? ఒకవైపు భక్తులు అంటారు దేవుడే అన్ని సృష్టించాడు. మరోవైపు శాస్త్రవేత్తలు అంటారు ప్రకృతి చట్టాలే విశ్వాన్ని నడిపిస్తున్నాయి. అయితే అసలు సత్యం ఏంటి? దేవుని నమ్మకం మరియు శాస్త్రం మధ్య తేడా ఏమిటి? ఈరోజు మనం ఈ విషయాలన్నీ లోతుగా అర్థం చేసుకుందాం. ఎందుకంటే ముందు కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెంబర్ 1, నమ్మకం అంటే ఏమిటి? మనిషి జీవితంలో నమ్మకం ఒక అద్భుతమైన శక్తి. చూడని విషయాన్ని కూడా గుండెతో విశ్వసించడం అదే నిజమైన నమ్మకం. భక్తులు అంటారు ఆకాశంలో నక్షత్రాలు మెరిసే క్రమం, పువ్వు కనిపించే రహస్యం, గుండె కొట్టుకునే శక్తి, ఇవన్నీ దేవుని ఉనికిని చూపిస్తున్నాయి. దేవుడు కనిపించకపోయినా అతని ఉనికి మన మనసుకు ఒక ధైర్యం, ఒక అండగా నిలుస్తుంది. నమ్మకం మనసుకు శాంతి ఇస్తుంది, భయం తగ్గిస్తుంది, ధైర్యం పెంచుతుంది. నెంబర్ 2, శాస్త్రం అంటే ఏమిటి? శాస్త్రం అంటే ప్రశ్నించడం, ప్రతి విషయానికి ఆధారం, సాక్ష్యం వెతకడం. విశ్వం ఎలా పుట్టింది? భూమిపై జీవం ఎలా వచ్చింది? మనిషి ఎలా అభివృద్ధి చెందాడు? ఈ ప్రశ్నలకు సమాధానాలు కనుక్కోవడమే శాస్త్రం. శాస్త్రం చెబుతుంది బిగ్ బ్యాంగ్ వల్ల విశ్వం పుట్టింది, ఎవల్యూషన్ వల్ల జీవం అభివృద్ధి చెందింది, ప్రకృతి చట్టాల వల్లే సూర్యుడు ఉదయిస్తాడు, వర్షం పడుతుంది, గాలి వీచుతుంది. అంటే శాస్త్రం ఎప్పుడూ కారణం ఫలితం దారిలో నడుస్తుంది. నెంబర్ 3, దేవుడు వర్సెస్ శాస్త్రం ప్రధాన తేడా. అయితే దేవుడు అనే నమ్మకం మరియు శాస్త్రం మధ్య అసలు తేడా ఏమిటి? 1, దేవుడు నమ్మకం ఆధారంగా జీవితంలో అర్థం వెతుకుతాడు. రెండవది శాస్త్రం ప్రశ్నలు వేసి సాక్ష్యం ఆధారంగా సమాధానం వెతుకుతుంది. దేవుడు మనసుకు ధైర్యం ఇస్తాడు, శాస్త్రం మేధస్సుకు స్పష్టత ఇస్తుంది. దేవుడు ఎందుకు అనే ప్రశ్నకు సమాధానం చెబుతాడు, శాస్త్రం ఎలా అనే ప్రశ్నకు సమాధానం ఇస్తుంది. అంటే దేవుడు మనసును నింపుతాడు, శాస్త్రం బుద్ధిని నింపుతుంది. నెంబర్ 4, రెండింటి విలువ. చూడండి, కేవలం శాస్త్రం ఉన్న మనిషి జీవించగలడు, కానీ ప్రేమ లేకుండా, ఆశ లేకుండా, ధైర్యం లేకుండా జీవితం వెలతిగా మారుతుంది. అదేవిధంగా కేవలం దేవుని నమ్మకం ఉన్న జీవితం ముందుకు సాగదు. ఎందుకంటే రోగానికి మందు కావాలి, కారు నడిపించడానికి ఇంజన్ కావాలి, దీపం వెలగడానికి విద్యుత్ కావాలి. ఇవన్నీ శాస్త్రం ఇచ్చిన వరాలు. అందుకే దేవుడు మరియు శాస్త్రం రెండు మన జీవితంలో అవసరం. దేవుడు మనసుకి దిక్సూచి, శాస్త్రం జీవితానికి మార్గదర్శి. నెంబర్ 5, ఆలోచింప చేసే నిజం. ఒక చిన్న ఆలోచన. ఒక శిశువు పుట్టినప్పుడు మనం ఆనందం అనుభవిస్తాం. శాస్త్రం చెబుతుంది ఇది నేచర్ ప్రాసెస్, కానీ మనసు చెబుతుంది ఇది దేవుని అద్భుతం. ఒక పువ్వు వికసించినప్పుడు శాస్త్రం చెబుతుంది ఫోటోసింథసిస్ వల్ల ఇది పెరుగుతుంది. మనసు చెబుతుంది ఇది దేవుని అందమైన రూపం. అందుకే ఈ ప్రపంచంలో ప్రతి సంఘటనను రెండు రకాలుగా చూడవచ్చు. శాస్త్రం కంటితో చూస్తే కారణం కనబడుతుంది, నమ్మకం కంటితో చూస్తే అర్థం కనబడుతుంది. దేవుడు ఉన్నాడు అనే నమ్మకం మనసుకు బలం ఇస్తుంది. శాస్త్రం ఉన్నది అని బుద్ధిని స్పష్టత చేస్తుంది. దేవుడు మనసును నింపుతాడు, శాస్త్రం జ్ఞానాన్ని నింపుతుంది. గుర్తుంచుకోండి, శాస్త్రం మనకు ఎలా జీవించాలో చెబుతుంది, కానీ దేవుడు ఎందుకు జీవించాలో అర్థం చేయిస్తాడు. రెండు కలిసినప్పుడు జీవితం నిజంగా అద్భుతంగా మారుతుంది. ఇది ఫ్రెండ్స్, నమ్మకం శాస్త్రం యొక్క అద్భుతమైన వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కొత్త వాళ్ళైతే మరిన్ని కొత్త కంటెంట్ల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.